ఇప్పుడు మేము తయారు చేసింది చిల్లీ పాస్తా అనమాట. స్పైసీ లవర్స్కి చాలా నచ్చుతుంది. పాస్తాని వైట్ సాస్తో చేస్తాం, అలాగే చిల్లీ పేస్ట్ వేసి చేస్తాం అనమాట. రెండు రకాలుగా చేయొచ్చు. ఇదైతే మన టంగ్కి చాలా నచ్చుతుంది. అర్చన దా టేస్ట్ చూడు. ఇది నువ్వు కూడా రా. స్పైసీ లవర్స్కి బాగుంటుంది. దీనిపైన చీజ్ వేసుకున్నా ఇంకా బాగుంటుంది. ఇది బాగుందా, వైట్ సాస్ బాగుందా?
దేనికి అదే అక్క, రెండు బాగున్నాయి.
కొంచెం మైల్డ్గా ఇష్టపడే వాళ్ళకి అది.
అంటే స్పైసీగా కావాలంటే ఇది.
స్పైసీ అయితే ఇది
వీటిపైన మనం పిజ్జా తెచ్చుకున్నప్పుడు ఇస్తారు కదండి ప్యాకెట్స్, ఎప్పుడు నేను సేవ్ చేస్తాను అనమాట. Mixed dry herbs, chilli flakes ఇలాంటి వంటలు చేసినప్పుడు బాగా యూజ్ అవుతుంది. నచ్చింది అనేది అసలు చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి.
బాగుంది, చాలా బాగుంది అక్క.
ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కైనా లంచ్ బాక్స్ కూడా మీరు ప్యాక్ చేసుకొని వెళ్ళొచ్చు. మళ్ళీ ఒక్కసారి ఓవెన్లో పెట్టుకుంటే కనుక తినేయచ్చు. వీళ్ళు అసలు ఆగట్లేదు. <laughs> మీకు కూడా ఈ రెసిపీ కావాలి అంటే ఫాలో అయిపోండి, లింక్ ఇస్తున్నాను. చలో మరి, బాయ్ బాయ్.